ఆంధ్రప్రదేశ్ స్వర్ణకార సోదరులందరికీ కూడాను నమస్కారాలండి. ఈ రోజును చాలా శుభదినం. ఎందుకంటే ఒకటే రోజు 4 కార్యక్రమాలు. ఫస్ట్ మనం అనుకున్నది ఏంటంటే ఎఫ్టీల మీద యుద్ధం. స్వర్ణకారుడు కార్పొరేట్ జ్యువెలరీస్ వచ్చిన తర్వాత అనేక రకాలుగా మోసపోతూ, అనేక రకాలుగా స్వర్ణ వృత్తికి, కుల వృత్తికి వందల ఏళ్ల సంవత్సరాల నుండి వంశ పారంపర్యంగా వస్తున్నటువంటి వృత్తిని కోల్పోతూ ఉన్న సందర్భంలో మరి 2025 విశ్వకర్మ జయంతి నవ్యాంధ్ర స్వర్ణకార సంఘం విజయవాడ వన్ టౌన్లో డైరెక్ట్గా పాంప్లెట్ వేయడం జరిగింది. ఈ పాంప్లెట్లో స్వర్ణకారుడు ఏ విధంగా నష్టపోతున్నాడు, ఎఫ్టీల మీద ఏ విధంగా మన స్వర్ణకారుడు జేబులకి చిల్లులు పడుతున్నాయి, ఎందుకంటే పొద్దున్న నుంచి రాత్రి వరకు అనేక రకాలుగా కష్టపడి జీవించి ఇన్ని రకాలుగా చేస్తుంటుంటే ఒక పాయింట్కి అర పాయింట్కి మరి ఎన్నో ఇబ్బందులు పడితే కానీ వస్తున్నాయి. అలాంటిది కాకుండా మరి కొత్తగా వచ్చినటువంటి అనేక రకాల పౌడర్ కలిపి గత కొన్ని సంవత్సరాలుగా కూడాను వీళ్ళు మోసం చేస్తూ ఉన్నారు. ఏముందిలే ఏముందిలే అని వదిలేశారు. అయితే మొదటిగా రాష్ట్రం మొత్తం మీద కూడాను మరి వందల సంఘాలని ఐకమత్యం చేసి ఎంతో యువతని వీళ్ళందరినీ కూడాను సంఘం అంటే ఏంటి, సంఘం ఏ విధంగా పనిచేయాలి, స్వర్ణకారులకి ఏ విధంగా అండగా ఉండాలనేది దిశానిర్దేశం చేసి స్వర్ణకార యువతని, స్వర్ణకార నాయకుల్ని తయారు చేసినటువంటి కర్రి వేణుమాధవ్ గారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఏదేమైనా సరే వాస్తవాలే మాట్లాడుకోవాలి. ఈ రోజున చాలా ఓపెన్గా వాస్తవాలే మాట్లాడుకుందాం. చాలా మంది ఈ యొక్క పనిని కానీ కష్టాన్ని కానీ గుర్తించకుండా, లేకపోతే వ్యవహారస్తుడు వ్యవహారం తెలియకుండా రాష్ట్ర అధ్యక్షుడు ఏంటంటే ఏదో ఆషామాషీగా ఉంటాడు అని అనుకుంటారు. కర్రి వేణుమాధవ్ గారు 26 జిల్లాల్లో ఏ ఊరు పేరు చెప్పినా, ఏ ఊరు పేరు అధ్యక్షుడి పేరు చెప్పినా, ప్రెసిడెంట్, సెక్రటరీ, కోశాధికారి పేర్లు మరియు స్థానిక సంఘాల 172 200 పైచిలకు ఉన్నటువంటి స్థానిక సంఘాల ప్రెసిడెంట్, సెక్రటరీ పేర్లు, అక్కడ ఉన్నటువంటి వ్యవహారంలో చేసే పేర్లు కంఠపదంగా ఏ ఊర్లో అయినా సరే మీరు అడగండి, డౌట్ ఉంటే ఈ ఫోన్ ఈ మైక్ ఇస్తే చెప్పేస్తాడు. అలాగా ఉన్నటువంటి వ్యక్తి రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారా అనేది మీరు ఆలోచించుకోవాలి. రాష్ట్ర అధ్యక్షుడండి ఏదో చేస్తున్నాడు ఏదో చేస్తున్నాడు అని అంటారు. ఆ ఏదో చేస్తున్నాడు అంటే మ్యాజిక్ ఉంది. ఈ రోజున పొద్దుటూరు కానీ, తెనాలి కానీ, రాజమండ్రి నుంచి వచ్చిన సాగర్ గారు కానీ వచ్చారంటే ఒక కర్రి వేణుమాధవ్ గారిని చూసే వచ్చారు.
రాష్ట్ర అధ్యక్షుడు అంటే ఆషామాషిగా ఏదో ఏదో అనుకుంటున్నారు. మన రాష్ట్రంలో ఒకళ్ళు తక్కువ చేసి నేను మాట్లాడట్లేదండి. అన్ని జిల్లాల నుంచి వచ్చారు. ఏ జిల్లాల నుంచి వచ్చిన వారైనా సరే 26 జిల్లాల పేర్లు చెప్పగలుగుతాం మనం, నేనైతే చెప్పలేను. ఈ 26 జిల్లాల్లో ఉన్నటువంటి 1,50,000 మంది కుటుంబాల స్వర్ణకారుల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి ఉన్నటువంటి సంఘాల పేర్లు. ఎందుకంటే ఏ ఊర్లో ఏం జరిగినా ఆ జిల్లాలో ఆ మనోడు ఉన్నాడు అని వెంటనే అడ్రస్ చేసే వాళ్ళకి ఫోన్ చేసే వాళ్ళ నెంబర్లతో మెమోరీ ఏ ఇప్పుడు వచ్చిందేమో. మరి రాష్ట్రంలో 1,50,000 మంది కుటుంబాల స్వర్ణకార కుటుంబాల ఏ వేణుమాధవ్ గారి మెదడులో ఉంది. ఇది నాకే జోకు, వారిని ఏదో నేను పొగడతలు కాదు, వాస్తవాలే మాట్లాడుతున్నా, వాస్తవం ఇది. అలాంటి కర్రి వేణుమాధవ్ గారి అధ్యక్షతన ఈ రోజున 4 ప్రోగ్రాలు. ఒకటి ఫస్ట్ ఎఫ్టీల మీద యుద్ధం. అది స్టీరింగ్ కమిటీ సభ్యులు, రాష్ట్ర సభ్యులు శ్రీ ధనాలకోట శ్రీనివాసరావు గారు బల్లగుద్ది ఎఫ్టీలలో కోటాను కోట్లు సంపాదించి ఏదైనా కేసు వస్తే నేను 20 లక్షలు వేస్తా, 30 లక్షలు పడేస్తా, ఏం పీక్కుంటారో పీక్కోండి స్వర్ణకారులని ఎదవల మాటలు మేము విన్నాం. అలాంటి ఎదవలకు కూడా అరే కాళ్ళు ఎగరేసి అసలు మీరు ఎవర్రా, స్వర్ణ వృత్తి ఎక్కడి నుంచి మొదలైంది, ఆనాడు గోల్డ్ కంట్రోల్ యాక్ట్కి ఎంతమంది కష్టపడి ప్రాణాలు వదిలి గోల్డ్ కంట్రోల్ యాక్ట్కి అందరి చేతులకి గోల్డ్ అప్పచెప్పారా, అసలు మీరెవర్రా అని నిలదీసి 2-3 వీడియోలు వదిలారు. ఈ వదిలిన దాన్ని స్వర్ణ వృత్తిలో ముస్లిమ్స్, హిందూస్ కానీ కులాలు, పద్మశాలిస్ కానీ విశ్వబ్రాహ్మణులు కానీ అదర్ కాస్టిస్ కానీ అందరూ ఉన్నారు. ఈ అందరూ నేర్చుకున్న దాన్ని దైవంగా భావిస్తున్నారు. ఈ దైవంగా భావించినప్పుడు స్వర్ణ వృత్తికి ఇంత కలంకితం జరిగినప్పుడు అది కుల మతాలకు కాకుండా అందరూ ఏకతాటిపై, మరి అందరూ ఏకతాటిపై యుద్ధం ప్రకటించాలి. వారు ఒక్కలే స్టీరింగ్ కమిటీ సభ్యులుగా రాష్ట్రం మొత్తం మీద ప్రకటిస్తే ఎంతమంది యుద్ధం ప్రకటించారని వారి ఆత్మసాక్షికి ఆలోచించాలా? ఆయనకేమైంది? 5 కోట్ల రూపాయలు ఇండియాలో మొట్టమొదటిగా క్లస్టర్ తెచ్చినటువంటి అద్భుతమైన వ్యక్తి. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం కానీ, గవర్నమెంట్ వారు కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ నరేంద్ర మోడీ గారు 3 సార్లు ఇన్విటేషన్ ఇచ్చి, ఇద్దరు బాడీ గార్డులను ఇచ్చి, వాళ్ళ ఫ్యామిలీ తోటి ఫ్లైట్ టికెట్లతోటి సాదరంగా ఆహ్వానించి ఆగస్టు 15కి కానీ విశ్వకర్మ యోజనలో సూచనలు సలహాలు ఇవ్వడానికి గైడ్ లైన్స్ గా ఇచ్చినటువంటి వ్యక్తి శ్రీ ధనాలకోట శ్రీనివాసరావు. అటువంటి వ్యక్తి ఒక పిలుపునిచ్చారు. ఎన్ని సంఘాలు పనిచేస్తున్నాయి అనేది ఆత్మ పరిశీలన చేసుకోండి. వాళ్ళదేలే విశ్వబ్రాహ్మణులదేలే స్వర్ణకార సంఘం అంటే మా తాతగారు అవ్వారు ఆంజనేయులు గారు 50-60 ఏళ్ళ నుంచి స్వర్ణవృత్తి చేశారు. మేము కూడా అందులో భాగస్వాములే. నాది ఇది మాదది అనుకొని ఎంతమంది పనిచేస్తున్నారు ఎఫ్టీల మీద అనేది ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈ క్వశ్చన్స్ అన్ని కూడాను ఏదో ఇక్కడ 50 మంది 100 మంది ఉన్నారు అనుకుంటున్నారు అనుకొని చెప్పుకుంటారేమో బయట వాళ్ళు. ఇక్కడ స్టేజీ మీద ఉన్నవారు కానీ స్టేజీ ఎదురు కూర్చున్న వారు కానీ ఒక్కొక్కళ్ళు 100 నుంచి 200 మందితో సమానమైనటువంటి నాయకులు. ఈ నాయకుల్ని తయారు చేసినటువంటి వ్యక్తి కర్రి వేణుమాధవ్ గారు 100%. ఇంతకు ముందు సంఘాలు లేవా? కర్రి వేణుమాధవ్ గారు ముందు ఇంతకుముందు సంఘాలు నడిపించలేదంటే నడిపించారు, వారికి కూడా గౌరవిస్తాం. ఇటువంటి సోషల్ మీడియాలో వ్యవస్థలో ఇంత పుంతలు తొక్కుతుంది అంటే కేవలం స్వర్ణకార సంఘాల్లో ఏదో నాయకులు ఇలా ఉన్నారు, ఏదైనా ఇబ్బందులు వస్తే మాట్లాడగలుగుతున్నారు అని అంటే కేవలం కర్రి వేణుమాధవ్ గారి నాయకత్వమే. ఎందుకంటే వారు ఎన్నో కష్ట నష్టాలు పడ్డారు, మాటలు పడ్డారు, ఎన్నో అనిపించుకున్నారు. అవన్నీ తర్వాత సంగతి. స్వర్ణకార సంఘం దగ్గరికి వచ్చేసరికి ఎంతమందిని తయారు చేశారు? మనలో ఏదైనా సరే స్వర్ణవృత్తి సంపాదించుకొని ఒక నాయకుడిగా ఉండి వేరే వ్యాపారాలు చేసుకొని రాజకీయ నాయకుల దగ్గర చేతులు కట్టుకొని రాజకీయ నాయకులు పదవులు పొందిన వాళ్ళు కోటాను కోట్లు సంపాదించారేమో కానీ కర్రి వేణుమాధవ్ గారి దగ్గర బ్యాంక్ అకౌంట్లో 100 రూపాయలు కూడా ఉండవు. వాస్తవం ఇది. 50,000 అయిని 70,000 అయిని సపోజ్ తీసుకున్నారంటే ఆయన 50,000 తీసుకుంటే 70,000 ఖర్చు పెట్టే వ్యక్తి, 70,000 తీసుకుంటే 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టే వ్యక్తి. అది మనస్సాక్షికి తెలుసుకోవాలి. సంఘాలంటే ఊరకు పనిచేయవు. మన స్థానిక సంఘ విజయవాడ 1 టౌన్ ప్రెసిడెంట్ నేను. విశ్వకర్మ జయంతి అంటే అయ్యా మీకు నచ్చి తోచింది చెయ్యండి, మేము చేయి చేస్తే ఇస్తారు. ఆంధ్రప్రదేశ్ స్వర్ణకార సంఘం వెళ్ళి అలా చేయి చాచదు. జిల్లా స్వర్ణకార సంఘం ఇలా చేయి చాటడానికి హక్కు లేదు వాళ్ళకి. స్థానిక సంఘాలే ఎప్పుడైనా సుప్రీంస్ అని చెబుతారు, అవి ఎప్పుడు సుప్రీంసే.
స్థానిక సంఘాలు సుప్రీం. చాలా కష్టపడుతున్నాం. ఇక్కడ అందరం కూడాను 40 ఇయర్స్ పైబడి 50 ఇయర్స్ పైబడి వచ్చారు. జీవితం చాలా చిన్నది, రేపొద్దున ఏం జరుగుతుందో తెలియని వయసు. ఎందుకంటే కర్రి వేణుమాధవ్ గారు నాయకత్వ లక్షణాలు అప్పచెప్పి చనిపోయేలోపు మనం బతుకున్నప్పుడు నలుగురు చెప్పుకోవటం కాదు, చనిపోయినాక మనం చేసిన మంచి చెప్పుకోవాలి, మనం నిలబడాలి, మనం బతుకుతాం. చనిపోయినా కూడా బతకాలి అంటే కొన్ని ఎథిక్స్ ఉన్నటువంటి దారిలో మనం వెళ్ళాలని చెప్పేసి నేర్పినటువంటి గురువు గారు ఆయన. ఈ ఎఫ్టీల విషయం కూడా అనుకోను, ఎవరో మరాఠీ వాళ్ళు వచ్చారు. మనం కష్టపడి పని చేసుకొని 10 ఏళ్ళు 20 ఏళ్ళు గురువు గారి దగ్గర తన్నులు తిని జుట్టులు పీకించుకొని అన్నం పెట్టుకొని ఒక పూట అన్నం తిని ఆకలి అనేక రకాలుగా ఒక 5 నుంచి 10 సంవత్సరాలు పని నేర్చుకుంటే ఈ రోజున మనం భావితరాలకు అందిస్తున్నామా ఈ వృత్తిని? మన శిష్యులు ఎవరైనా తయారు చేస్తున్నామా? వచ్చేవాళ్ళు లేరు. బంగారు పని అంటే భయపడిపోతున్నారు. ఈ వృత్తి మనతోనే అంతరించిపోద్ది. ఇతర రాష్ట్రాలు బెంగాలీ వాళ్ళు వచ్చారు, వాడు చేసుకుంటున్నాడు, వాడు కూడా కడుపు కాల్చో ఏదో సంకలనాక వేసేస్తున్నారు. ఈ ఎఫ్టీల విషయంలో ఈ యొక్క తీసుకొని హాల్ మార్కులు ముద్ర చేసే వాళ్ళు వాడు టెస్ట్ చేయట్లేదు. 86 ఉన్నా 89 అన్న హాల్ మార్క్ ముద్ర లేస్తున్నాడు. వీడు చక్కగా 2-3 పాయింట్లు చేసేవాడు అమ్మేసుకుంటున్నాడు. దీన్ని నిలబెట్టేది ఎవరు? మనం ఇప్పుడు ఈ 2 ఏళ్ళు బతికి స్వర్ణ వృత్తి చేసేసుకొని వెళ్ళిపోతున్నాం అంటే కనీసం దీన్ని నమ్ముకొని బతుకునేవాడు కావాలి. పిల్లలకి కొంచెం అన్న ఇవ్వాలిగా మనం, కనీసంలో కనీసం అన్న ఇవ్వాలి. అది కూడా ఇవ్వలేకపోతున్నాం. వీటన్నిటి మీద కూడాను మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే మనందరం కూడాను సంఘ నాయకులుగా పేరు చెప్పుకొని ఆయా ఊర్లలో ప్రెసిడెంట్ గారండి, సెక్రటరీ గారండి, కోశాధికారండి అని, ఉపాధ్యక్షుడండి, జాయింట్ సెక్రటరీ అని పదవులు అనుభవించంగానే సరిపోదు, ఆ పదవులకి న్యాయం చెయ్యాలి. మరి శ్రీ దళాలకోట శ్రీనివాసరావు గారు ఎఫ్టీల మీద అలాగ 30 లక్షలు వేసినా 20 లక్షలు వేసినా ఏదైనా కేసు వస్తే మేము ఎదుర్కొంటాము అని సవాలు విసిరే విజయవాడలో బల్ల గుద్ది నా స్వర్ణ వృత్తిని నన్ను కాపాడండి, నా స్వర్ణ వృత్తిని నన్ను కాపాడండి, అసలు మీరెవర్రా అని చెప్పేసి అడుగుతుంటే కళ్ళమ్మటి నీళ్ళు.